Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. ఈరోజు మీకు మహా అద్భుతమైన ప్రదేశం అండి, గౌతమ బుద్ధుడిది బుద్ధవనం అండి. చాలా చాలా హైదరాబాద్ నుంచి కానీ విజయవాడ నుంచి కానీ చాలా చాలా దగ్గర. కేవలం ఈ బుద్ధవనం నుంచి మీరు నాలుగు ప్లేసులు చూడొచ్చండి. నాగార్జున సాగర్ బోట్లో వెళ్ళొచ్చు, అలాగే నాగార్జున కొండలోని మ్యూజియంకి వెళ్ళొచ్చు, ఎత్తిపోతల వాటర్ ఫాల్ వెళ్ళొచ్చు. అట్లాగే అన్నీ అయిన తర్వాత రాత్రిపూట చక్కగా ఈ బుద్ధవనం రాత్రిపూట చూడండి, అత్యద్భుతంగా ఉంటుందండి. ఏమంటే ఎక్కడికి వెళ్ళినా సరే మీరేం చేయాలంటే ఎప్పుడైనా సరే ప్రతిదీ తెలుసుకొని వెళ్తే ఆ ఆ ఫీలింగ్ మరొకటి ఉంటుందండి. వెళ్ళాము వచ్చామని కాదు, అక్కడ ఉన్న స్థల మహత్యం అంతా కూడా తెలుసుకోవాలి. మీరు విజయవాడ నుంచి అనుకోండి, చక్కగా ఏంటంటే వయా గుంటూరు పిడుగురాళ్ళ మీద కూడా రావచ్చు. కానీ నేను ఏం చెప్పేదంటే కనుక మీరేం చేస్తారంటే విజయవాడ నుంచి కోదాడ మీదుగా చక్కగా మీరు బుద్ధవనం వైపు వెళ్ళిపోవచ్చు. బుద్ధవనం నుంచి నాగార్జున సాగర్, ఎత్తిపోతల వాటర్ ఫాల్ కూడా ఉంటుందండి. మీరు కనుక కారులో వస్తే మంచి రూట్ చెప్తున్నాను. అట్లా మీరు విజయవాడ నుంచి వచ్చారనుకోండి, పరిటాల దగ్గర, అంటే విజయవాడ నుంచి ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఆంజనేయ స్వామి విగ్రహం. మనందరికీ తెలిసిందే. కాకపోతే ఏంటంటే వెళ్ళిన తర్వాత మనకు గుర్తుకొస్తుంది, అది దాటిన తర్వాత అరే ఆ విగ్రహం ఉందే మనం మర్చిపోయామే అనుకుంటాం. ఇప్పుడంటే ఇవన్నీ కడతాం వల్ల చెట్లన్నీ అడ్డం వచ్చినాయండి. కాబట్టి కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి, విజయవాడ నుంచి ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో అంటే పరిటాల దగ్గర ఆంజనేయ స్వామి మహావిగ్రహం ఉంటుంది కదా. ఖచ్చితంగా మీరు అక్కడ ఆ వైపు నుంచి మీరు వస్తుంటే బుద్ధవనానికి చక్కగా దిగి చక్కగా కాసేపు అక్కడ చూసి మీరు వచ్చారనుకోండి, అప్పుడు అద్భుతంగా ఉంటుంది. అలాగా ఆ తర్వాత ఏంటంటే ఇక్కడి నుంచి మీరు బుద్ధవనానికి బయలుదేరండి. నేను చెప్పే బెస్ట్ రూట్ అయితే కనుక కోదాడ మీదుగా మీరు సాగరు అంటే బుద్ధవనం వైపు వెళ్ళండి, అద్భుతంగా ఉంటుంది రూటు, టెన్షన్ ఉండదు. కానీ గుంటూరు వైపు నుంచి వస్తే ఎత్తిపోతల వాటర్ ఫాల్ దగ్గరైనా సరే అదేంటంటే రూట్ కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అటు నుంచి ఆ తర్వాత చాయిస్. ఇప్పుడు ఈ వీడియో అయితే కనుక ఓన్లీ బుద్ధవనమే కాబట్టి చక్కగా బయలుదేరే ముందు ఏం చేస్తారంటే చూడండి, నేను దగ్గర ఆగేసా. ఎందుకంటే అటు అటు మన నాగార్జున సాగర్ వెళ్తాము, తర్వాత బోట్ ఎక్కుతాము, కొండ మీదకి వెళ్తాము, మ్యూజియం చూస్తాం, కొద్దిగా ఓపిక కావాలి కదా. అందుకని ఫస్ట్ ఏం చేశారంటే దగ్గరలో కనపడే హోటల్లో ఫుల్గా లాగించేసామండి. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో మీరు బుద్ధవనం పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. నేను కూడా మీకు అలాగే చెప్తాను. అలాగే హైదరాబాద్ నుంచి కూడా మీరు వచ్చేటప్పుడు కూడా ఏం చేస్తారంటే చక్కగా వెళ్ళటం వెళ్ళటం ఏంటంటే ఎత్తిపోతల వాటర్ ఫాలా, లేదంటే కనుక చక్కగా నాగార్జున సాగర్ బోటు. అంటే ఏమండి తెలంగాణ సైడ్ బోట్ అయినా ఆంధ్ర సైడ్ బోట్ అయినా సరే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఏదైనా సరే nine thirty morning first boat, మధ్యాహ్నం వన్ థర్టీకి అండి. సో అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో కావాలని నేను నైట్ బోట్ వచ్చానండి బుద్ధవనానికి. ఇక్కడి నుంచి ఏంటంటే మీరు విజయవాడ నుంచి వచ్చినా సరే అటు వెళ్ళిపోవచ్చు, హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి వెళ్ళిపోవచ్చు. బెస్ట్ రూట్ చెప్తాను. ఏమంటే ఎంట్రన్స్లో ఈ బుద్ధవనం ఎంట్రన్స్ ఏనండి నయనానందకరంగా ఉంటుందండి. అద్భుతమైన శిల్పాలు మామూలుగా ఉండవండి. అసలు చూడండి ఎలా ఉంటాయో. అట్లాగే మీకు విశేషాలు చెప్పాలి కదా, ఎంతసేపు ఈ ఏనుగు బొమ్మ బాగుంది ఇట్లని కాదు కదా. చూడండి మీరు అలా చూస్తూ ఉండండి, నేను మొత్తం అంతా ఏ టు జెడ్ నేను మీకు చెప్తానండి. నేను ఏమండి ఈ బుద్ధవనానికండి మొత్తం రెండు వందల డెబ్బై నాలుగు ఎకరాలు కేటాయించారండి. తొంభై ఎకరాల్లో ఈ బుద్ధవనం ఉందండి. ఇందులో ఏంటంటే బుద్ధ చరితము, జాతకవనం, బుద్ధుడు జాతకథలు తెలుసు కదండి. అట్లా ఇవన్నీ కూడా ప్రతి దాంట్లో కూడా చక్కగా మలిచారండి. మీకు ఓపిక ఉండాలి కానీ చక్కగా మీరు చూసుకుంటూ వెళ్ళండి. ఏదో చూసాము వెళ్ళాము సెల్ఫీ దిగాము కాదు, ఒకసారి వెళ్ళినప్పుడు ఆ చుట్టూ చూడండి.
అసలు ఆ బొమ్మలు చూడండి, అవి ఎంత అద్భుతంగా ఉంటాయో చూడండి. మీరు అన్ని చూసుకుంటూ వెళ్ళండి. బుద్ధుడు సంబంధించిన ప్రతిదీ కూడా మీకు కనపడుతుందండి. బుద్ధుడు జననం కావచ్చు, అలాగే గౌతమ బుద్ధుడు సంబంధించిన అన్ని ప్రతి విషయాలు, మహానిష్క్రమణ దగ్గర నుంచి తపస్సు చేయడము, ఉపన్యాసము, ఒక్కటి కాదండి, బుద్ధుడి యొక్క మొత్తం సమస్తము కూడా ఇక్కడ పొందుపరిచారండి. అలాగే ఇక్కడ జాతక పార్క్ కూడా ఉందండి. అండ్ ప్రపంచ భాషలో బుద్ధుడి మీద జాతకథలు ఎన్ని ఉన్నాయో తెలుసా అండి మీకు? ఐదు వందల యాభై జాతకథలు ఉన్నాయండి. అందులో ఏంటంటే దాదాపు నలభై రెండు కథలు సేకరించి ఈ స్తూపం అంటే ఈ యొక్క బుద్ధవనంలో చుట్టూ అండి అంతా అంటే నలభై రెండు కథలు ఉంటాయండి. మీరు మొత్తం చూసుకుంటూ వెళ్తుంటే కనుక మీకే గుర్తుకొస్తాయి అన్నమాట. మీకు ఈ పైన మీకు స్తంభం ఉంది కదండి, ఆ స్తంభం నుంచి మీరు చూడండి, అందులో ఏంటి తెలుసా అండి, మీరు బాగా గమనిస్తే సిద్ధార్థుడి యొక్క జననం, అట్లాగే లుంబిని వనంలో మాయాదేవికి సిద్ధార్థుడు జన్మించటం, మహానిష్క్రమణం, నాలుగు విషాదకరమైన సంఘటనల తర్వాత సిద్ధార్థుడు భార్యాపిల్లలు వదిలేసి నగరాన్ని వదిలి వెళ్తాడు కదండి, అలా అవన్నీ కూడా ఇక్కడ కళ్ళకు కట్టినట్టు కనపడతాయండి. అట్లాగే గయలో సిద్ధార్థుడు తపస్సు చేసిన అనంతరం బుద్ధుడిగా మారతాడు కదా, అక్కడ కూడా చూడొచ్చు. ఏమంటే నేను ప్రతిదీ కూడా నేను చూపించి వరుసగా చెప్పుకుంటూ వెళ్తే కనీసం ఐదారు గంటలు పట్టుద్దండి. జస్ట్ ఈ వీడియో ఏంటంటే ఇక్కడ ఏమేమి ఉంటాయి చక్కగా మీరు చూసుకుంటూ వెళ్తే ఒక్కొక్కటి గుర్తుకొస్తుంది, ఓ అలాంటి వీడియోలు ఏదో చెప్పారండి. అలాగే సారనాథ్లోని మృగధావనంలోని బుద్ధుడి మొదటి యొక్క మొదటిసారి తన సందేశం ఇచ్చాడు కదండి, అట్లాంటివన్నీ కూడా మనకు కనపడతాయండి. అన్నిటికంటే ఇక్కడే ఎందుకు కట్టారని మీకు అనిపించవచ్చు. రెండు వేల సంవత్సరాల క్రితం ఆచార్య నాగార్జునుడు నడియాడిన ప్రదేశం అండి. అంటే గౌతమ బుద్ధుడు నడియాడిన ప్రదేశం అండి. ఏమండి దాదాపు అండి ఈ బుద్ధవనం అండి వంద కోట్ల పైన ఖర్చు పెట్టి చేశారండి. ఎందుకు చేశారు? మనం వెళ్ళి ఒక్కసారి ఒక రెండు వన్ అవర్ ఎంత మీరు ఎంతసేపు చుట్టూ తిరిగినా లోపల మాత్రం కనీసం చక్కగా ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ధ్యానం చేయండి. ఏమండి మీరు చూస్తూ ఉండండి, మీకు ఒక అద్భుతమైన విషయం చెప్తానండి. అదేంటో తెలుసా అండి, బుద్ధ భగవానుడి చరిత్ర మొత్తం మీరు తీసుకోండి, అంతా కూడా అతను చెట్టు నీడలోనే గడిపాడండి. ఏమంటే అతను సాల చెట్టు అంటే సాల చెట్టు కింద మొదట జన్మించాడండి. అలాగే జంబు చెట్టు కింద మొదటిసారి ధ్యాన శోషణ చేశాడండి. అంటే ధ్యానం గురించి అనుభవించాడనమాట. అలాగే బోధి చెట్టు కింద జ్ఞానోదయం అయింది. చివరికండి కుశీ నగరాలోని సాలా తోటలోనే ఆయన పరమపదించాడండి. చూసారా, ప్రకృతిలో మనం మమేకమైపోతే ఎంత గొప్ప ఇదవుతుందో నేను చెప్పలేకపోతున్నాను నేను అనమాట. అందుకే నేను సాధ్యమైనంత వరకు Traveling ఎక్కువ చేయండి. అనేక రకాల సమస్యలకి, అనేక రకాల రుగ్మతలకి అది పరిష్కారం అండి. అది చూడండి, అదంతా కూడా లోపలండి. అసలు ఆ లోపలికి వెళ్ళగానే నేను అసలు మనల్ని మనం మైమర్చిపోతామండి, అంత అద్భుతంగా లోపల ఉంటుంది. చూడండి ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా ఆ లోపలే కాదు బయటే కాదు, మీరు ఆ చుట్టూ తిరగచ్చండి.
నాలుగు వైపుల నుంచి మీరు లోపలికి వెళ్ళొచ్చు. అట్లాగే మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే శుక్రవారం రోజు హాలిడే అండి. మార్నింగ్ పూట టెన్కి ఓపెన్ అవుద్ది, ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటుందండి. కాకపోతే ఏదైనా సాయంత్రం పూట ఫైవ్కి ఫైవ్ థర్టీకి అలా మీరు వెళ్ళేటట్టుగా ప్లాన్ చేస్తున్నారనుకోండి, అప్పుడు మీరు పగలు కూడా చూడొచ్చు, అలాగే రాత్రిపూట కూడా చూడొచ్చండి. కొన్ని కొన్ని పగలు చూడాలి, రాత్రి రెండు చూడాలండి. అందుకే ఏం చేశారంటే రాత్రిపూట పెట్టారనమాట అండి వీడియో. ప్రశాంతమైన వాతావరణం. చాలామంది అనుకుంటారు ప్రశాంతంగా ఎక్కడికన్నా వెళ్ళాలి, ప్రశాంతంగా ఉండాలని. మీరు అక్కడికి వెళ్ళండి. అసలు నిజం చెప్పాలంటే మీరు ఒంటరిగా వెళ్ళండి. నేను నిజం చెప్తున్నాను, చక్కగా ఒంటరిగా వెళ్ళి గడపండి. లేకపోతే మీకు అత్యంత ఇష్టమైన ప్రాణానికి ప్రాణం అనుకున్నప్పుడు వాళ్ళతో కలిసి వెళ్ళండి, ఆ ఫ్యామిలీతో వెళ్ళండి, అది వేరే విషయం. చూడండి ప్రతిదీ నేను చెప్పాను కదా. చూడండి అక్కడ యాక్చువల్గా నేను తీసేటప్పుడు నా నీడ కూడా కొంత పడుతుందండి, అది మ్యాక్సిమం ట్రై చేశాను. అంటే చూడండి ఎంత ప్లెజెంట్గా ఉంటుందో. నేను అందుకనే కాసేపు అటు కాసేపు ఇటు చూపిస్తున్నానండి నేను. మీరు తప్పనిసరిగా మీరు ఈ బుద్ధవనాన్ని దర్శించండి. చూడండి పైనుంచి అనమాట, ఆ స్తూపం పైనుంచి మనం చూస్తే చుట్టూ తోటేనండి అంతా. అట్లాగే ఇంకా ముఖ్యంగా ఏంటంటే మీరు రాత్రిపూట ఏంటంటే ఆ చుట్టుపక్కల వెళ్ళేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళండి. అడవి ప్రాంతం కదా, కొద్దిగా పురుగు పుట్ర ఉంటుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి, కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళండి. అది ఇంపార్టెంట్ అండి. అట్లాగే నేను ఏం చేస్తానంటే దీని తర్వాత నాగార్జున కొండ, నాగార్జున కొండ అక్కడ ఇంకా అద్భుతంగా ఉంటుందండి. మనం బోటు మీద వెళ్ళి ఆ తర్వాత కొండ మీదకి వెళ్తాం, అది కూడా నేను వీడియో పెడతాను. మొత్తం నేను ప్రతిదీ కూడా ఈ నాగార్జున సాగర్ దగ్గరలో ఉన్న నాలుగు వీడియోలు చేశానండి. ఎత్తిపోతల వాటర్ ఫాల్ చేశాను, బుద్ధవనం చేశాను, బోటింగ్ చేశాను, నాగార్జున కొండ చూశాను. మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తున్నారు సరే, మధ్యలో ఏదైనా ఎవరన్నా చూ చూసినా ఒకటి చూడలేదనుకోండి, ఇన్ఫర్మేషన్ కోసం నేను ప్రతి వీడియోలో ఎలా రావాలన్న విషయం నేను చెప్తాను. దయచేసి మీరు అర్థం చేసుకోండి, మీకు జస్ట్ ఐడియా కోసం చెప్తాను. మరో మంచి ట్రావెల్ వీడియోతో అండి మీ జీవీఆర్ అండి. Thank you.